జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డే కి విశేష స్పందన లభించింది. జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ బాధితుల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో వ్యక్తిగత, కుటుంబ, ఆస్తి వివాదాలు, ఆర్థిక పరమైన లావాదేవీలు, మహిళల రక్షణ కోరుతూ అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుండి వినతులు స్వీకరించిన ఎస్పీ తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత పోలీస్ స్టేషన్ల అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదుల్ని అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు కూడా వివరించారు.
చెప్పు.
పుట్టి అప్పమ్మ, నేను మా ఇంట్లో మూడు మూడు ఎకరాలు స్టాంపులు, రెండు పాస్ పుస్తకాలు, ఒక అకౌంట్ పుస్తకం, పచ్చేరులు బంగారం తీసుకుపోయిందండి. నా నాలుగో కూతురు కొట్టు చేసుకోపోయింది. అమ్మ తెచ్చి అమ్మ తెచ్చి అంటే ఏం లెక్క చేయటంలా. పోలీస్ స్టేషన్ ఇక్కడికి వచ్చి ఎస్ఐ ఈయన పేరు ఏందో,
ఉమ్.
ఏందమ్మా ఈయన పేరు
ఆ, పేరు అవసరం లేదు, చెప్పు నీ సమస్య చెప్పు. పేరు అవసరం లేదు ఎస్ఐ గారిది, మనకెందుకు చెప్పు. ఎప్పుడు తీసుకెళ్ళింది?
చేసుకో కొంతకాలం జరిగిందండి. ఆమె చచ్చిపోయినాక వచ్చి నేను ఈ మూడు ఎకరాలు సెంటర్లో చూసి నాకు పెట్టించమంటది.
ఉమ్. ఉమ్.
నీకెట్ట పెట్టిస్తానమ్మా, మీకు నాలుగేసి ఎకరాలు చిరుసు గడ్డ పెట్టా, మరి నేనుండ అన్న అన్నం తినడానికి, మరి ఈ మూడు ఎకరాలు నీకు పెడితే మరి ఈ పిల్లకి భర్త లేడండి.
ఉమ్.
ఆమెకి ఇద్దరు పిల్లలు, రెండు ఎకరాలు కౌలుస్తున్నాం ఈ పిల్లకి. నాకే పెట్టు నాకే పెట్టు అంటది అని సుగుణమ్మే చూసితే సుగుణమ్మే తింటదని చెప్పు అన్నారు.
ఉమ్.
నా ప్రాణం పోయినా చెప్పనట్ట.
వాణి, నాగలక్ష్మి, దాసర కోటయ్య, వెంకటేషు వీళ్ళందరూ సార్ అప్పులు తీసుకున్నారు. బాగాలేదని అప్పులు తీసుకున్నారు. అప్పులు కట్టట్లేదు, చీట్లు కట్టలేదు. లాస్ట్ నన్ను ముంచేసి మా పిల్లల్ని మమ్మల్ని రోడ్డు మీద వేశారు సార్. ఇంకా అందరికీ ఏమని ప్రసారం చేయాలి, చీట్ల డబ్బులు ఇవ్వాలా, కట్టాలా చీట్లు అని చెప్పి ఇబ్బంది పెడుతున్నారు సార్. నా ఇంటి మీద ఎంతెంత రాళ్ళు వేశారు సార్. రాళ్ళు వేశారు, పెద్ద పెద్ద రాళ్ళు, సిమెంట్ రాళ్ళు వేశారు. నా ఇల్లు పగలు కొట్టారు. తిరుపతమ్మ అనే అమ్మాయి, నాగలక్ష్మి అనే అమ్మాయి, వాణి అనే అమ్మాయి, వీళ్ళందరూ సార్.
ఇటు చూడమ్మా, కెమెరాలు పెట్టి చూడు.
వాళ్ళందరూ ఒక అందరూ వీళ్ళందరూ ఒకే కుటుంబం సభ్యులు సార్. వీళ్ళు చనిపోతే
స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా దీని మీద?
ఇచ్చాను సార్. అంతకు ముందు రెండు సార్లు ఇచ్చాను సార్.
ఏమన్నారు?
వీళ్ళు కట్ రమ్మని పిలుస్తుంటే రావట్లేదు సార్.
ఏమన్నారు అక్కడ?
రమ్మని పిలుస్తుంటే రావట్లేదు. మమ్మల్ని ఎక్కడ పట్టుకొని ఉంటే అక్కడ మా తమ్ముళ్ళని, మా చెల్లెల్ని మమ్మల్ని అవమానం చేస్తున్నారు సార్. అవమానం పాలు చేస్తున్నారు. మంగళగిరిలో అయితే అటాక్ చేపించారు. మా బాబాయ్ కొడుకులకి చెయ్యి ఇరిగిపోయింది. మా బాబాయిని కొట్టడానికి వచ్చారు. మళ్ళీ ఇక్కడ కూడా అదే పరిస్థితి వస్తే రెండు మూడు సార్లు వచ్చి సార్ వాళ్ళు వచ్చి నా ఇల్లు అంతా ఫోటోలు తీసుకొని వెళ్ళారు. పగలు కొట్టారు. స్టేషన్కి రావాలి, రావట్లేదు సార్.